ఏలూరు రామచంద్రరావుపేటలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు గురువారం స్వామివారికి గల హుండీలను అధికారుల సమక్షంలో లెక్కించారు. ఈ సందర్భంగా తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు తొంభై రోజులకు గాను అధికాయం వచ్చినట్లు ఆలయ ఈవో సన్యాసరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర గోవింద సేవా సమితి సభ్యులు, హనుమాన్ సేవకులు భారీగా హాజరై కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగడానికి సహకరించారు. హుండీలు లెక్కింపులో మీసాల వెంకట్రావు మొదటి శ్రేణి కార్యనిర్వహణాధికారి, తంగెళ్లమూడి గ్రూప్ దేవాలయం వారి ఆధ్వర్యంలో జరిగింది.
ఎవరికి? రాము గారికి, రాము గారికి గిరి గారికి ఏంటి?
అంటే వీళ్ళు ఇక్కడ పెడుతున్నారండి.
స్థానిక రామచంద్రపేటలో వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి హుండీలు తొంభై రోజుల తర్వాత ఈరోజు తెరిచి లెక్కించడం జరిగిందండి. దీంట్లో హనుమాన్ జంక్షన్ నుండి సేవా బృందం, అలాగే ఏలూరులో మన దేవస్థానంలో రిజిస్టర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర గోవింద సేవా బృందం సేనా సమితి మరియు రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ వారి ఆధ్వర్యంలో తెరిచి లెక్కించడం జరిగిందండి. ఈ తొంభై రోజులకు గాను తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు భక్తులు కానుకల రూపంలో వేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారని తెలియజేయడానికి సంతోషంగా ఉంది. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని తంగెళ్లమూడి గ్రూపు దేవస్థానం ఈవోలు శ్రీ మీసాల వెంకట్రావు గారు పర్యవేక్షణలో జరిగిందండి. జై శ్రీమన్నారాయణ.